వైద్యశాస్త్ర చరిత్రలోనే అత్యంత అరుదైన ఘటన america లో చోటు చేసుకుంది. కాలిఫోర్నియాకు చెందిన జెస్సికా అనే మహిళ ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. ఇందులో వింతే ఉంది అని అనుకుంటే పొరపాటే. జెస్సికా ఓ బిడ్డకు జన్మనిచ్చిన 6 నెలల్లోనే మరో బిడ్డకు జన్మనిచ్చింది. ఆమె గర్భంతో ఉండగానే మరోసారి గర్భం దాల్చింది. వైద్య చరిత్రలో అత్యంత అరుదైన ఈ పరిస్థితిని ఫెటేషన్ అంటారని డాక్టర్లు వెల్లడించారు. ఇలా గర్భంతో ఉండగానే మళ్లీ గర్భం దాల్చిన కేసులు ప్రపంచవ్యాప్తంగా కేవలం 10 మాత్రమే ఉన్నాయని జెస్సికా కేసు 11వదని తెలిపారు. మహిళ గర్భాశయం నుంచి విడుదలయ్యే అండం సంభోగం తర్వాత విడుదలయ్యే శుక్రకణంతో కలిసి గర్భాశయంలో పిండంగా రూపుదిద్దుకుంటుంది. ఇలా గర్భం దాల్చిన తర్వాత సంభోగంలో పాల్గొన్నప్పుడు మరోసారి అండం శుక్రకణాలు కలిసేందుకు వీలుండదు. సూపర్ఫెటేషన్లో ఈ ప్రాసెస్ పునరావృతమవుతుంది. ఒకవైపు గర్భాశయంలో పిండం రూపుదిద్దుకుంటుండగా మరో అండం శుక్రకణంతో కలిసి గర్భాశయంలోనే సెపరేట్గా పిండంగా ఏర్పడుతుంది. మొదటి పిండానికి వారాల తేడాతో రెండో పిండం కూడా ఎదుగుతుంది. రెండింటి మధ్య ఈ వయసు తేడా కారణంగా డెలివరీ కష్టసాధ్యంగా మారుతుంది. నెలలు నిండిన తర్వాత మొదటి శిశువును జాగ్రత్తగా ఆపరేషన్ చేసి బయటకు తీయాల్సి ఉంటుంది. రెండో శిశువు ఇంకా పూర్తిగా ఎదగకపోవటం వల్ల మరికొన్ని వారాలు గర్భంలోనే ఉండాల్సి ఉంటుంది. ఈ కేసులో రెండో శిశువు నెలలు నిండకుండానే పుట్టడమో గర్భవిచ్ఛితి కావడమో జరుగుతుంది. అత్యంత అరుదైన ఈ కేసులో గర్భం దాల్చిన మహిళతో పాటు వైద్యులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అదే కమల పిల్లలైతే ఒకేసారి రెండు అండాలు విడుదలై రెండు శుక్రకణాలతో కలిసి వేర్వేరు పిండాలుగా ఎదిగి కమలలుగా జన్మిస్తారు.